నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు ప్రముఖ astrologer and life coach Bala Tripura Sundari ఉపాసకులు డాక్టర్ ఆర్బి సుధ గారు ఉన్నారు. మరి ఆమెతో మాట్లాడి ప్రస్తుతం ఉగాది అంటే మరి అందరికీ తెలుసు. మరి ఉగాది రోజున ఉగాది పచ్చడి అనేది ప్రతి మనిషి మీద ఎలా ప్రభావితం చూపిస్తుంది మరియు రాసుల గురించి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఇందులోనే మరి ముఖ్యంగా చూసుకోవాల్సింది గ్రహాలు. ఈ ప్లానెటరీస్ అనేవి మనుషుల మీద ఎటువంటి ప్రభావితం చూపిస్తుంది. అది కన్నా ఒక రోజు ముందే మనకి షష్టగ్రహ కూటమి వస్తుంది. సో ఇది అందరికీ తెలుసు. సో షష్టగ్రహ కూటమి వల్ల వచ్చే ప్రభావితాలు ఏంటి అనేది కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే మీరు కూడా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. నమస్కారం మ్యామ్.
నమస్కారం అమ్మా.
మ్యామ్, యాక్చువల్లీ ఉగాది శుభాకాంక్షలు మీకు కూడా ముందుగా. అయితే
మీకు విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు మీకు, ప్రేక్షకులు.
మ్యామ్, ఇప్పటి వరకు కూడా మనకి న్యూ ఇయర్ వచ్చినప్పటికీ కూడా క్రోధినామ సంవత్సరమే నడిచింది. అయితే ఇప్పుడు శ్రీ విశ్వావసునామ సంవత్సరం సందర్భంగా మనము ముందుకు సాగుతాం ఉగాది నుంచి. అయితే ఈ సంవత్సరం ఏ ఏ రాశుల వారికి ఎటువంటి ప్రభావితం చూపిస్తుంది, ముఖ్యంగా మాట్లాడాలంటే ప్లానెటరీస్, మన మనుషుల మీద ఎక్కడో ఉన్న గ్రహాలు మనకు అనుకూలం చూపిస్తాయి అని అనేది మనకి పెద్దలు చెప్తూ ఉంటారు. సో ఇవన్నీ కూడా మనకి ఎక్కడ ఏ గ్రహం ఉంది, అది ఏ ఏ రాశి మీద ఎలా ప్రభావితం చూపిస్తుంది అంటారు?
తప్పక. ఫస్ట్ ఎప్పుడైనా మన రాశి ఫలితాలు మాట్లాడుకున్నప్పుడు మనం గోచారం మాట్లాడుకుంటాం. గోచార రీత్యా మాట్లాడుకోగలం. ఎందుకంటే వ్యక్తిగత జాతకం అనేది ఒక్కొక్కళ్ళకి డిఫరెంట్. ఎప్పుడు నేను చెప్తూ ఉంటాను అనమాట, photograph of heaven when you're born అంటే ఏంటి, నువ్వు పుట్టినప్పుడు ఆ ఫోటో హెవెన్లో ప్లానెటరీ పొజిషన్స్ ఎలా ఉన్నాయో చూసుకుంటే దాన్ని బట్టి నీ లైఫ్ అనేది నడుస్తుంది. దాన్ని బట్టి మన ప్రెడిక్షన్స్ అనేవి ఇస్తాం. అలాగే గ్రహాలు అనేవి మూవ్ అవుతూ ఉంటాయి. మనం ఎక్కడ ఏంటి నిల్చునే లేదు, లైఫ్ కూడా అంతే, మూవ్ అవుతూనే ఉండాలి, ఒక చోట కూర్చోలేము. సో మూవ్ అవుతూ ఉన్నప్పుడు మనకి తెలుసు 9 ప్లానెట్స్ ఉన్నాయి, 12 మనం భావాలు అంటాం, రాసులు అంటాం. ఎప్పుడు రాశి ఫలితాలు చెప్పినప్పుడు మనం రాసులు తీసుకుంటాం అనమాట. దాన్నే మనం భావాల కింద కూడా తీసుకుంటూ ఉంటాము. మోస్ట్ ఇంపార్టెంట్ ఈ సంవత్సరం యాక్చువల్గానే ఏంటంటే మనకి ఈ ఉగాది నుంచి, అసలు ఉగాది అంటే ఏంటి, న్యూ ఇయర్ మనకి తెలుసు, కొత్త సంవత్సరం అంటే ఒక యుగం ముగించి ఇంకో యుగం స్టార్ట్ అవుతుంది అనేది ఉగాది అనేది ఒక మీనింగ్ అనమాట దానికి. బట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే రెండు ఇవి సోలార్ ఎక్లిప్సెస్ రెండు వెళ్ళిపోతున్నాయి. మనకి ఎప్పటికైనా తెలుసు, మన చంద్రమానం మనం ఎక్కువ చేసుకుంటాం, ఎందుకంటే చంద్రుణ్ణి చూసి చేసుకుంటాం ఎక్కువ సూర్యమానం కన్నా. సో ఎప్పటికైనా అమావాస్య తర్వాత మనకి ఒక మంత్ అనేది స్టార్ట్ అవుతుంది, ఒక నెల అనేది స్టార్ట్ అవుతూ ఉంటుంది. మనకి తెలిసిన ఒక విషయం అది పాడ్యమి రోజు, శుద్ధ పాడ్యమి రోజు మనకి స్టార్ట్ అవుతూ ఉంటుంది. అది ఉగాది మనకి ఈసారి మార్చ్ 30, 2025కి మొదలవుతోంది. అలాగే మార్చ్ 2026 వరకు ఉందన్నమాట. 1 ఇయర్ మనకి. మనం ఇప్పుడు మాట్లాడుకునేది ఆ రాశి ఫలితాల గురించే. బట్ మోస్ట్ ఇంపార్టెంట్ రాశి ఫలితాలు ఎలా మాట్లాడుకోవాలి అంటే ఫస్ట్ మనం గ్రహాలు ఎక్కడ ఉన్నాయనేది చూసుకోవాలి. అది చూసుకోకుండా ఎలా ప్రెడిక్షన్స్ ఇస్తాము? చాలామంది ఉత్తిని ఫోన్లు చేసి అడిగేస్తూ ఉంటారు, అంటే మాది ఈ రాశి మాకు ఇది చెప్పేయండి అండి. రాశి బట్టి మనం చెప్పగలం కొన్ని, కానీ అన్ని గ్రహాలని మనం తీసుకోవాలి. ఎక్కడున్నాయో పొజిషన్స్ తీసుకుని ఎలా పొజిషన్ ఉన్నాయో, ఎలా మాట్లాడుతున్నాయో ఒక గ్రహాలకి, అంటే ఎలా కలయిక ఉందో అవన్నీ చూసుకున్న తర్వాతే మనం ఒక రాశి ఫలితం అనేది, ఒక ఫలితం అనేది ఆర్ ప్రెడిక్షన్ అనేది చెప్పగలం. సో మోస్ట్ ఇంపార్టెంట్ ఈ ఇయర్ ఏమవుతుంది అనేది చూద్దాం.
మ్యామ్, రాసుల్లో ఏడవదిగా చూసుకుంటే మనకి తులారాశి కనిపిస్తుంది. సో తులారాశి వారికి ఎటువంటి పరిహారాలు చేయాలి, మరి ముఖ్యంగా అసలు ఈ సంవత్సరం అంతా కూడా వీరికి ఏ విధంగా ఉండబోతుంది అంటారు?
తులారాశి వాళ్ళకి చాలా బాగుంటుందని చెప్పుకోవాలి. స్టార్టింగ్ ఆఫ్ this year కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చినప్పటికీ తప్పక కెరియర్లో అంటే విస్తరింపు పరిగెడుతుంది. యాక్చువల్గా ప్రమోషన్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అందరి సపోర్టు వీళ్ళకి వస్తుంది. ఎందుకంటే 8th Jupiter నుంచి 9thకి వెళ్తున్నారు, ఇప్పుడు మేలో వెళ్ళిపోతున్నారు, ఇంకో ఒక నెల మధ్యలో. సో తప్పక ఈ సంవత్సరం అంతా ఆయన అక్కడే ఉంటున్నారు, కింద పైకే వెళ్తున్నారు. సో తప్పక బ్రహ్మాండంగా ఉంటుంది వీళ్ళకి కెరియర్ పాత్లో సంపాదించడంలో. అలాగే గవర్నమెంట్తో వీళ్ళు పని చేయించుకోవాలి అన్న వాళ్ళందరికీ చాలా బాగుంటుంది. గవర్నమెంట్ రంగంలో ఉన్న వాళ్ళకి కానీ, లేకపోతే గవర్నమెంట్ కాంట్రాక్ట్ సబ్ కాంట్రాక్ట్ చేసే వాళ్ళందరికీ కూడా మంచి రాబడి వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి అన్నమాట. మనం ఎప్పటికైనా ఏంటంటే మనం పాజిటివ్గా ఎక్కువ పాజిటివ్ మీద స్ట్రెస్ చేస్తాం. ఏదైనా వ్యక్తిగత జాతకం మీదే ఆధారపడి ఉంటుంది. బట్ జనరల్గా అయితే తులారాశి వాళ్ళకి తప్పక ఏంటంటే కెరియర్ పాత్ అనేది అడ్వాన్స్మెంట్ అనేది ఎక్కువ ఉందన్నమాట. పైకి వెళ్ళే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అలాగే బిజినెస్ పీపుల్కి తప్పక కొత్త బిజినెస్లు స్టార్ట్ చేస్తారు. అండ్ ఆల్సో ఏంటంటే ఇప్పుడు చేసే బిజినెస్లో కూడా కాంపిటీటర్స్ కన్నా వీళ్ళు బాగా పై చేయి ఉంటుంది, బ్రహ్మాండంగా ఉంటుంది, ముందుకెళ్తారనమాట. రాబడి అనేది చాలా ఎక్కువ కనిపిస్తుంది. వీళ్ళు ఎక్కడ జాగ్రత్త తీసుకోవాలి అంటే interpersonal relationship, especially Jupiter move అయ్యేప్పుడు ఏంటంటే గురు మూవ్ అయ్యేప్పుడు కూడా కొంతవరకు ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. కానీ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ఈ రాశికి అధిపతి మనకి శుక్రాచార్య అయ్యారు. శుక్రుడేమో ఎగ్జాల్టెడ్ పొజిషన్లో ఉన్నారు, ఆయన ఆరో ఇంట్లో ఉన్నారు. సో తప్పక కొన్ని problems starting of this year కెరియర్లోనూ ఉండొచ్చు, అలాగే డబ్బు సేవింగ్లో ఉండొచ్చు అనమాట. రాబడి అనేది అధికం, కానీ సేవ్ చేయగలగాలి కదా వాళ్ళు, దాన్ని యూజ్ చేసుకోగలగాలి కదా. సో దీంట్లో ఏంటంటే ఖర్చు అనేది బాగా అధికం కనిపిస్తోంది కనుక కొంతవరకు ఫైనాన్షియల్ ప్లానింగ్ ఏదైనా సరే ప్లానింగ్ చేసుకోవడం కానీ, అనవసరమైన వృధా ఖర్చు పెట్టకుండా ఉండడం కానీ చాలా మంచిదన్నమాట. స్టాక్ మార్కెట్ ట్రేడింగ్లో కానీ, లేకపోతే ఫైనాన్షియల్ మార్కెట్లో ఉన్న వాళ్ళకి కానీ, లేకపోతే బిజినెస్లో ఉన్న వాళ్ళకి కానీ తప్పక వీళ్ళకి second half of this year రాబడి అనేది చాలా ఎక్కువ వస్తుంది అనేది కనిపిస్తోందన్నమాట. ఉద్యోగ రీత్యా ఉద్యోగంలో ఉన్న వాళ్ళు కానీ ఒక ప్రమోషన్ మీద వేరే చోటుకి వెళ్ళే ఛాన్సెస్, దాంట్లో కొంతవరకు శ్రమ పడే ఛాన్సెస్ అనేవి కనిపిస్తున్నాయి అన్నమాట. ఈ రాశికి ఏంటంటే మోస్ట్ ఇంపార్టెంట్ ప్లానెట్ కూడా మనం చూసామంటే శనిగ్రహమే. శని ఏమో ఆరో ఇంట్లో వెళ్తున్నారు, ఫిఫ్త్. సో లక్ అనేది కొంచెం తక్కువ ఉన్నప్పటికీను వీళ్ళకి తప్పక పనిలో చురుగ్గా పనిచేస్తారు. బాధ్యతలు ఎక్కువ అవుతాయి వీళ్ళకి. బాధ్యతలు ఎక్కువ అయినప్పటికీ వాళ్ళు చురుగ్గా పనిచేసి నిర్వహిస్తారు, అందరి మన్ననలు పొందుతారు అనేది చెప్పబడుతోందన్నమాట. తప్పక కొత్తగా వీళ్ళు ఏదైనా చదువుకోవాలి అన్నా, పై చదువులకి బయటికి వెళ్ళాలన్నా కూడా ఈ సంవత్సరం తప్పక వాళ్ళు సాధిస్తారు. పట్టు విడవకుండా ముందుకెళ్ళి ఏదైనా సాధించే ఒక సంవత్సరం కింద తులారాశి వాళ్ళకి మనం చెప్పుకోవాలి. తప్పక ఏంటంటే ఏదైనా సరే అడ్వాన్స్మెంట్ అనేది బాగా ఎక్కువ కనిపిస్తుంది కెరియర్ పాత్లో. అలాగే ఇంటర్పర్సనల్ రిలేషన్షిప్ కానీ, లేకపోతే దాంపత్య జీవితంలో కొత్తగా పెళ్లి కావాలి, లేకపోతే లవ్ రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళందరికీ second half of this year చాలా బాగుంటుంది. గురు బ్లెస్సింగ్స్ అనేది ఉంటాయి అన్నమాట. ఎందుకంటే మనకి చూపు అనేది, గురు చూపు అనేది ఉంటుంది కనుక తప్పక బాగుంటుంది అనే చెప్పుకోవాలన్నమాట. అండ్ ఆల్సో మనం చూసామంటే పిల్లలు కావాలి అన్న వాళ్ళకి కూడా ఈ సంవత్సరం తప్పక ప్లస్ పాయింటే అని చెప్పుకోవాలి. ఏదైనా సరే సక్సెస్ఫుల్ ఇయర్ కింద తులారాశి వాళ్ళకి చెప్పుకోవాలి. వీళ్ళు కూడా తప్పక పరిహారాలు అనేవి చేసుకోవాలన్నమాట. గురు కాళ్ళు పట్టుకోవడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇప్పుడు శుక్రాచార్య కూడా గురువే, అసుర గురువు గురువే కదా మనకి, దేవగురు జూపిటరు గురువే. ఏ గురువుకైనా మనం పూజించడం, దక్షిణామూర్తి అయినా, శృతి సాయిబాబా అయినా, దత్తాత్రేయ స్వామి అయినా, ఎవరైనా సరే, లేకపోతే దేవి పూజలు ఈ నిత్యం చేసుకోవడం వీళ్ళకి ఈ సంవత్సరం అంతా చేసుకోవడం చాలా చాలా మంచిది. అలాగే ఏంటంటే ఎవరికైనా పెళ్లి కావాలి అనుకున్న వాళ్ళు తప్పక పుణ్యక్షేత్రాలకు వెళ్ళి కుమారి పూజ చేయించుకోవడం మంచిదన్నమాట. అండ్ రాహు కేతు పూజలు ఎందుకు మనం చెప్తామంటే మూమెంట్ అనేది కొంచెం డిఫికల్ట్ మూమెంట్ కనుక, అంటే మారుతూ ఉంది కదా ఈ సంవత్సరంలో, ఈ రాశి వాళ్ళు చేసుకోవడం మంచిది. ఎందుకంటే 12th నుంచి 11thకి వెళ్తున్నారు. సో ఈ రాశి వాళ్ళు రాహు కేతు పూజలు చేసుకోవడం అనేది చాలా మంచిది. కాళహస్తి వెళ్ళి చేసుకోవచ్చు, ఇక్కడ ఏ టెంపుల్లో అయినా మనం వెళ్ళి చేసుకోవచ్చు. దాని నక్షత్ర పూజ కూడా మనం చేసుకోవచ్చు అనమాట. ఇవన్నీ చేసుకుంటే ఇంకా వీళ్ళకి చాలా బాగుంటుంది.
Thank you so much ma'am.